అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుడి నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. మరో ఉదయకాలాన్ని, మరో సూర్యోదయాన్ని దయచేసిన దేవుణ్ణి స్తుతిస్తూ ఈ రోజుని ఆరంభిద్దామా? స్తుతి. యథార్థవంతులకు ముఖదర్శనము చేయి దేవా, మీకు స్తోత్రములు. కోరుకొను వారికి రక్షణ కలగజేయి దేవా, మీకు స్తోత్రములు. దరిద్రులను కాపాడు దేవా, మీకు స్తోత్రములు. నిత్యము రక్షించు దేవా, మీకు స్తోత్రములు. నా మీద దృష్టియుంచి నాకు ఉత్తరమిచ్చు దేవా, మీకు స్తోత్రములు. దేవుడు సర్వాంతర్యామి. ఆయన సమస్తమును చూచుచున్నవాడు. మన ప్రతి బాధ, మన ప్రతి అక్కర, మన ప్రతి ఆపద ఆయనకు మరుగైనవి కావు. సరి అయిన సమయంలో ఆయన క్రియలు బయలుపడును. మన రక్షణ కవచం, మన డాలు ఆయనే. మన నిత్య రక్షణ, మన కాపుదల ఆయనే. యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరనగా ఆయన ఆశీర్వాదాలను అందుకొనెదరు. మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నను భయపడనక్కర్లేదు, దిగులు చెందనక్కర్లేదు. మన దేవుడు సజీవుడు. ప్రార్థన. పరలోకవాసివైన దేవా, దూతలచే నిత్యం స్తుతింపబడు దేవా, మాచే స్తుతింపబడు దేవా, మీకు స్తోత్రములు. మా యొక్క ప్రతి పరిస్థితిని ఎరిగిన వాడా, సమయానుకూలంగా మా ఈవులను మాకు అందించు దేవా, మీకు స్తోత్రములు. మేము ఆనుకొను మా కొండ, మా కోట, మా ఆశ్రయదుర్గమైన మీకు యేసుక్రీస్తు వారి పావన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.